నాయనా యేసు ప్రభు, మా దేవుడవు నీవు అయ్యా. ఈ ప్రజలందరూ నీ ప్రజలు, వారిని ఆశీర్వదించుము. ప్రతి ఒక్కరూ నీ వెలుగును ఆశించుతున్నారు. నీ వెలుగు ప్రకాశింపులాగున సహాయము చేయము అయ్యా. నీ వెలుగును ప్రకాశింప చేయము. ప్రతి ఒక్కరు నాయనా, చీకటి లేకుండా పారదోలు నీ వెలుగును ప్రకాశింపజేయమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాను. ఆమేన్.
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 హల్లెలూయా.
హల్లెలూయా.
అమ్మ అందరూ బాగున్నారా?
దేవుని కృపలో అందరం బాగున్నాం బ్రదర్ గారు.
దేవునికి స్తోత్రం. మీరు బాగున్నారు?
సంతోషం. హల్లెలూయా.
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 మీరందరూ సంతోషముగా ఉండినందుకు దేవునికి కృతజ్ఞత స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
మనము నడవవలసినటువంటి విధానము నేర్చుకొనవలెను. మనం అన్ని విషయాలు నేర్చుకోవాలి. ఏమి నేర్చుకోవాలి? ఎఫెసీలు 4:17 17.
ఎఫెసీయుల గ్రంథము 4వ అధ్యాయము 17వ వచనం. కాబట్టి అన్యజనులు నడుచుకొనున్నట్లు,
కాబట్టి అన్యజనుల వలెను
నడుచుకొనున్నట్లు మీరిక మీదట నడుచుకొనవలదని ప్రభునందు సాక్ష్యం.
ఆమేన్. అలాగున ఉండకూడదు.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
అన్యజనుల వలె
మనం
నడుచుకొనున్నట్లు మీరిక మీద
మనము యేసు ప్రభువుని విశ్వసించినాము. మనము ఆయన బిడ్డలము.
ఆమేన్.
ఆయన బిడ్డలుగున్న మనము ఇక అన్యజనుల వలె ఉండటానికి వీలు
లేదు.
ఉండకూడదు.
కూడదు. ఆమేన్. హల్లెలూయా.
ఎఫెసీ
హల్లెలూయా.
5:17వ వచనము.
ఎఫెసీ
5
5
17. ప్రభు యొక్క చిత్తమేమిటో గ్రహించుకొనుడి, మరియు మద్యముతో మత్తులై ఉండకుడి. దానిలో దుర్వ్యాపారము కలదు, అయితే ఆత్మపూర్ణులై ఉండుడి. ఆమేన్.
అన్యుల
నిమిత్త అవివేకుల
కూడదు.
ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక
అందు నిమిత్తం మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తమేమిటో గ్రహించుకొనుడి.
హల్లెలూయా.
హల్లెలూయా.
సామెతలు 4:4-14, 4:14.
సామెతలు 4
14.
14.
భక్తిహీనుల త్రోవను చేరకము, దుష్టుల మార్గమున నడవకము.
దుష్టుల మార్గమును మనము
నడవవద్దు.
నడవకూడదు, నడకూడదు.
నడవకూడదు. ఒకటి, అన్యజనుల వలె నడవకూడదు, అజ్ఞానుల వలె నడవకూడదు,
అవివేకుల వలె నడవకూడదు.
అవివేకుల వలె నడవకూడదు.
దుష్టులకు మార్గమున నడవకూడదు. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
కీర్తన 143 8వ వచనం.
నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను, ఉదయమున నీ కృపా సువార్తను నాకు వినిపింపుము. నీ వైపు నా మనసు నెత్తుకొనుచున్నాను, నేను నడవవలసిన మార్గము నాకు తెలియచేయుము.
నేను నడవవలసిన మార్గమున నాకు తెలియజేయుము. ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
అన్యజనుల వలె నడవను,
అవివేకుల వలె నడవకూడదు.
వలె నడవను, దుష్టుల మార్గమున నేను నడవను.
దుష్టుల మార్గమున
ఆమేన్.
మరి నేను నడవవలసిన మార్గమును
ఆమేన్.
నాకు బోధింపుము.
తెలియచేయుము.
నడవలసిన మార్గం నాకు తెలియచేయుము.
హల్లెలూయా.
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 ఎట్లాగమ్మా?
నేను నడవలసిన మార్గం
నాకు తెలియచేయుము.
నేను నడవలసిన మార్గం నాకు తెలియచేయు.
మార్గము నాకు తెలియ. పూర్వము మనము ఏ రీతిగా జీవించాము, ఇక ముందు మనము ఏ రీతిగా జీవించాలి అనే విషయాలు మనము తెలుసుకోవలసిన
అలా జీవించకూడదు.
రెండు నేరములు.
ఇక ముందు మనము చీకటిలో జీవించాము, కానీ ఇప్పుడైతే
వెలుగులో.
ఆయన వెలుగులో.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎఫెసీ 5:8 వచనం.
ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనం. మీరు పూర్వమందు చీకటి అయి ఉంటిరి.
నా జనులు రెండు నేరములు.
ఎవరు?
మీరు పూర్వమందు చీకటి అయి ఉంటిరి.
మీరు పూర్వమందు
చీకటి అయి
ఉంటిరి.
ఇప్పుడైతే ప్రభునందు వెలుగై
ఇప్పుడైతే వెలుగునందు వెలుగై ఉన్నాము.
నా జనులు
ఆమేన్. హల్లెలూయా.
ప్రభువు నందు వెలుగై ఉన్నాము. కాబట్టి ఇంతకు ముందు అన్యజనులాగా ఇష్టమొచ్చినట్టుగా జీవించే వాళ్ళమై ఉన్నాం. అజ్ఞానం వలె నడుచుకున్న వారము, దుష్టుల మార్గమును నడిచినటువంటి వారము. కానీ
నడవలసిన మార్గం మనకు అప్పుడు తెలియదు.
ప్రాధేయపడి ఉన్నాం. ప్రభువా నాయన,
నేను నడవలసిన మార్గం తెలియచేయము.
నేను నడవలసిన మార్గం నాకు
తెలియచేయము.
తెలియచేయము.
అని ప్రాధేయపడి అనేక మార్లు ఏడ్చాము, ప్రాధేయపడిచాము. అయితే మనము ఏమయ్యాము? పూర్వమందు చీకటి అయి ఉన్నాము.
చీకటి అయి ఉంటిమి. ఇప్పుడైతే ప్రభునందు వెలుగై
ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు.
వెలుగై
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
చీకటి నుంచి
వెలుగులోనికి వచ్చి
వెలుగులో ప్రభువునందు వెలుగు.
వెలుగై నిలిచి ఉన్నాం.
ఎఫెసీ 5:9 వచనం.
వెలుగు ఫలము ఆత్మ సంబంధములైన సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమును వాటిలో కనబడుచున్నది.
ఫలము అయి ఉన్నాము.
వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యము వాటిలో కనబడుచున్నది.
ఆమేన్.
ఆమేన్.
కాబట్టి ఇంతకుముందు ప్రభువునందు వెలుగై
వెలుగై ఉన్నాము.
వెలుగై ఉన్నాము.
ఇప్పుడు ప్రభునందు వెలుగై ఉన్నాము. కాబట్టి సమస్త విధములైన మంచితనము.
కాబట్టి వెలుగు ఫలము మనము పొందుకున్నాము.
ఆమేన్.
ఆమేన్.
ఒకటి
వెలుగు ఫలాన్ని
ఫలాన్ని పొంది ఉన్నాం.
రెండు నీతి, మూడు సత్యము.
సత్యమును.
మూడు లక్షణాలు నీలోనికి వచ్చి ఉన్నవి. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
గతంలో లేక ఎలాగ జీవించామో, కానీ మనం ఇప్పుడు ప్రభువునందు
వెలుగై ఉన్నాము.
వెలుగై
వెలుగు
వెలుగై ఉన్నాము.
వెలుగై ఉన్నాము.
ఉన్నాము. ఏంటి? ఒకటి
ఫలమును కలిగి
మంచితనము,
మంచితనము, నీతి, సత్యము.
మంచితనము, నీతి, సత్యము.
నీతి, సత్యం.
నీతి. మూడు
సత్యం.
సత్యము.
సత్యము.
వెలుగు ఫలం.
ఆమేన్.
ఆమేన్.
కాబట్టి మనం ఎప్పుడైతే ఈ మంచితనము, నీతి, సత్యము అనేటువంటివి మనం కలిగి ఉంటామో, మనం ఎలా ఉంటాము?
వెలుగు ఫలముగా, వెలుగుగా ఉంటాం.
ప్రభువునందు వెలుగున్నాము.
వెలుగై ఉన్నాము.
ఆమేన్.
ప్రభువునందు.
మనలో నివసించింది. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
సామెతలు 13:9 వచనం.
సామెతలు
సామెతలు 13:9 వచనము.
ఒక్క నిమిషం. నీతిమంతుల వెలుగు తేజరిల్లును.
ఆమేన్. మనము నీతి కలిగి ఉన్నామంటే ఆటోమేటిక్ గా ఏమవుద్ది?
వెలుగు వెలుగు తేజరిల్లుతుంది
తేజరిల్లుతాము, తేజరిల్లుతాము.
మంతుల వెలుగు
వెలుగు
తేజరిల్లును.
తేజరిల్లును. ఆమేన్.
తేజరిల్లును. ఆమేన్, హల్లెలూయా.
కాబట్టి నీతిమంతుడుగా నీవు ఉండినట్టయితే
వెలుగు తేజరిల్లుతుంది.
వినపడుతుందా?
వినబడుతుంది.
వినపడుతుంది.
బ్రదర్.
నీతిమంతుల వెలుగు
వెలుగు తేజరిల్లును.
1 యోహాను 2:8 వచనం. 2:8.
రెండో అధ్యాయము 8వ వచనం. మరియు కొత్త ఆజ్ఞ మీకు మరియు కొత్త ఆజ్ఞను మీకు
ఇప్పుడు ప్రకాశించుచున్నది.
సత్యమైన వెలుగు ఇప్పుడు ప్రకాశించుచున్నది కనుక అది ఆయన యందును మీ యందును సత్యమే.
సత్యమైన వెలుగు ఇప్పుడు ప్రకాశించుచున్నది
ఆమేన్.
కనుక అది ఆయన యందును
మీ యందును సత్యమే.
సత్యమే.
సత్యమే. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఫలములో సత్యము,
సత్యము, సమస్త విధమైన మంచితనము.
నీతి ఉంది, మంచితనము ఉంది.
మూడు.
మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే మంచితనము, రైట్, వెరీ గుడ్.
సత్యం.
రెండు నీతి.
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 అంటే నీతి అంటే నీతిమంతుడు, నీతిమంతుడు.
ఆయనను అంగీకరించిన వాడు దేవుడు.
నీతిమంతుడు వెలుగు
తేజరిల్లు, ఆయన వెలుగు తేజరిల్లు.
పోతుంది.
వెలుగును
హల్లెలూయా.
కాబట్టి వెలుగు నీతి, నీతి, నీతిమంతుల వెలుగు తెరిచి తేజ.
తేజరిల్లును,
తేజరిల్లును.
ఇల్లుతుంది.
తేజరిల్లును.
మూడోది ఏంటి?
సత్యము.
మంచితనం.
సత్యము, సత్యము.
సత్యమును.
అసత్యము, అసత్యము సత్యమైన వెలుగు ఇప్పుడు ప్రకాశిస్తున్నది.
వెలుగు ప్రకాశించుచున్నది.
ప్రకాశించుతున్నది.
ఎవరికి?
మన ఆయన వెలుగులో ఉన్నటువంటి ప్రభు
నీతిమంతులు. వెలుగులో ఉన్న ప్రభునందు వెలుగులో ఉన్న వారికి.
వెలుగు ఫలము అతనికి కలిగి ఉంటే
వెలుగు ఫలము. ఈ మూడు
అతనికి నీతిమంతుడవుతాడు, అతని వెలుగు తేజరిల్లుతుంది.
ప్రభు సత్యమైన వెలుగు
రెండు, సత్యము అతను కలిగి ఉంటాడు, అతడు సత్యమైన వెలుగు. అది వెలుగు, ఇది వెలుగు, అది వెలుగు, అన్ని వెలుగు.
ప్రకాశం.
ప్రకాశించుచున్నది.
మీ యందు నిలిచి ఉన్న మాట సత్యం.
సత్యమైన వెలుగు ఇప్పుడు ప్రకాశించుచును. కనుక ఆయన మీ యందును మీ యందును
ఆయన యందును మీ యందును అది
ఆయన
సత్యమే, సత్యమే.
సత్యం.
ఆమేన్.
హల్లెలూయా.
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 కాబట్టి సత్యమే, సత్యమే నీతి, మంచితనము అన్నీ కూడా వెలుగు ఫలము, వెలుగు ఫలము. కాబట్టి మనము ఇంతకు పూర్వము చీకటై ఉన్నాము,
ఆమేన్.
ఇప్పుడైతే ప్రభునందు
ఇప్పుడైతే ప్రభువు వెలుగు,
వెలుగై.
ప్రభునందు వెలుగై ఉన్నాము.
వెలుగు యొక్క ఫలము మన యొద్దకు వచ్చింది.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
యోహాను 13:12, 12, 36.
యోహాను సువార్త 12వ అధ్యాయం 36. మీరు వెలుగు సంబంధులగునట్లు మీకు కలిగి ఉన్న వెలుగు కొలది వెలుగునందు విశ్వాసముంచుడని వారితో చెప్పెను. ఆమేన్.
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 మీరు వెలుగు సంబంధులగునట్లు, వెలుగు మీరు ఇప్పుడు దాకా వెలుగు ధరించుకున్నాం కదా.
వెలుగు కుమారులగునట్లు, ఫుట్ నోట్ లో వెలుగు కుమారులు.
అవును.
అంతకుముందు చీకటి వాళ్ళ ఉన్నాము, కానీ ఇప్పుడైతే ప్రభు
వెలుగు
వెలుగు సంబంధులమయ్యాం.
పొందుకున్నాము, వెలుగు ఫలాన్ని పొందుకున్నాము,
పొందుకున్నాం.
పొందుతున్నాను.
నీతివంతులుగా ఉన్నాము, వెలుగు ఇదే వెళ్ళిపోయింది.
సత్యంలో
అలాగనే మరి ప్రభు సత్యము మనము కలిగి ఉన్నాము. మనం
కలిగి ఉన్న వెలుగు కొలది
ఆయనతో మీరు సత్యము, సత్యమే వెలుగు, వెలుగుమయమై ఉన్నారు. కాబట్టి మీరు వెలుగు సంబంధులగునట్లు, మీరు
వెలుగు
వెలుగు
సంబంధులగునట్లు
ఫుట్నోట్లో వెలుగు కుమారుడు అన్నారు.
మీరు సంబంధ
మీకు వెలుగుండగానే
వెలుగుండగానే వెలుగునందు విశ్వాసం ఉంచుడని వారితో చెప్పెను.
వెలుగునందు విశ్వాసం ఉంచాలి. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
కాబట్టి ఇప్పుడు మనము వెలుగుమయమై ఉన్నాము, వెలుగుమయమైపోయినాము.
హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
వెలుగు ఉండగానే, వెలుగుండగా మనం విశ్వాసము చూడాలి. విశ్వాసం.
వెలుగు ఉన్న కొలది, మనలో ఉన్న వెలుగు యొక్క పరిమాణం బట్టి విశ్వాసం ఉంచు. మీకు కలిగి ఉన్న వెలుగు కొలది.
ఆమేన్. యోహాను 12:35.
అందుకు యేసు, ఇంకా కొంతకాలము వెలుగు మీ మధ్య ఉండును, చీకటి మిమ్మును కమ్ముకొనకుండునట్లు మీకు కలిగి ఉన్న వెలుగు కొలది నడువుడి.
వెలుగుండగానే నడువుడి.
ఆమేన్.
మీకున్న వెలుగు కొలది.
వెలుగుండగానే మీరు వెలుగులో నడువుడి.
ఆమేన్.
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 కాబట్టి ప్రతి మనుషుడు, ప్రతి ఒక్క మనుషుడు వెలుగున ఉండాలి. ఆమేన్.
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 యోహాను 1:9 వచనము, 3:19 వచనము చదవండి.
యోహాను 1:9. నిజమైన వెలుగుండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనుష్యుణ్ణి వెలిగించుచున్నది.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
మూడో అధ్యాయము
కాబట్టి నిజమైన వెలుగు
వెలుగుండెను, అది
లోకంలోనికి వచ్చుచు
లోకంలోనికి
ప్రతి మనుష్యుని వెలిగించుచున్నది.
ఎక్కడ ఎవరిది వెలుగు?
ప్రభువైన యేసుక్రీస్తే ఆ వెలుగు.
ప్రభువైన
ప్రభువైన యేసు క్రీస్తుయే
క్రీస్తు వెలుగు ఈ లోకములో.
ఆ వెలుగు.
వెలుగు.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
మనము లోకములో చీకటిలో ఉన్నాము. ఇప్పుడు ప్రభు వెలుగయ్యున్నాము.
ఆయనని అంగీకరించి వెలుగయ్యింది.
క్రీస్తు ప్రభువే మనకు వెలుగుమయమై ఉన్నారు.
ఆమేన్.
హల్లెలూయా.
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 ఆ వెలుగుండగానే మనము వెలుగలో
నడవాలి.
నడుచుచున్నాం.
మనము వెలుగులో నడవాలి. ఆమేన్. హల్లెలూయా. లోకములోనికి ఆయన లోకంలోనికి వచ్చాడు.
నిజమైన వెలుగు.
ప్రతి మనుషుణ్ణి కూడా ఆయన వెలిగించుచున్నాడు.
వెలిగిస్తున్నాడు.
ఆమేన్.
లూకా
మరి 3:19 కూడా చదువుతాను బ్రదర్. యోహాను 3:19. తీర్పు ఇదే, వెలుగు లోకములోనికి వచ్చెను గాని తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించిరి. మీరు ఇందాక చెప్పారు 3:19.
చదివాను. మీరందరూ వెలుగు సంబంధులు, వెలుగు సంబంధులైనారు. ఆమేన్.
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 మొదటి తెస్సలోనికీ
ఒకటో తెస్సలోనిక
5:5 వచనము చదవండి.
5వ అధ్యాయం 5వ వచనం. మీరందరూ వెలుగు సంబంధులను పగటి సంబంధులునై ఉన్నారు.
మీరందరూ వెలుగు సంబంధులను
పగటి సంబంధులునై ఉన్నారు.
ఉన్నారు. ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
ఏమైందా మీరంతా?
వెలుగు
సంబంధులమై ఉన్నాం.
వెలుగు సంబంధును. ఒకప్పుడు
చీకటి
చీకటి సంబంధులమై
చీకటిలో ఉంటును.
జనులము నడవకూడని విధానములో నడిచే వాళ్ళము, అజ్ఞానుల వలె నడిచాము,
అవివేకులుగా జ్ఞానులుగా.
దుష్టుల మార్గము కొనసాగించాము. మనం ఏం చేశాము? ప్రభువా,
ఇచ్చిన మనము ఆయన అడిగినప్పుడు వెలుగు సంబంధులు
మార్గము నాకు తెలియజేయనానా అని ప్రాధేయపడుకున్నాము. ఏం చేశాం?
బ్రతిమిలాడుతున్నాం ప్రభువుని.
నడవవలసిన మార్గము నాకు
నాకు తెలియచేయు.
పడుతున్నా.
ప్రార్థన చేసుకున్నాము. నాయనా, నాకు మార్గము నాకు తెలియజేయము అని తెలియజేసింది. అప్పుడు ఏం చేశాడు ఆయన? ఎస్, మీరు పూర్వం మందు చీకటై ఉన్నారు,
ఇప్పుడైతే వెలుగు
ఇప్పుడైతే ప్రభువునందు
వెలుగు
వెలుగై ఉన్నాం.
వెలుగై ఉన్నారు.
వెలుగై ఉన్నాం.
వెలుగై ఉన్నారు. కాబట్టి ఆ చీకటి మొత్తం కూడా బయటకి
వెలుగు ఫలమును పోయింది.
కొట్టాడు. ఇప్పుడు చీకటి నీ నుంచి తొలగిపోయింది.
ఆమేన్.
నందు వెలుగైందా. ఆమేన్. హల్లెలూయా.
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 ఎప్పుడైతే ప్రభువునందు నేను వెలుగునయ్యాను, ఎమ్మటే మంచితనము, నీతి,
వెలుగు. నీతి, సత్యము.
సత్యము.
సత్యం.
సత్యము.
మంచితనం.
వెలుగు ఫలము మనలో ఉద్భవిస్తుంది.
ఫలము, ఫలములు కాదు.
ఫలము.
ఫలము.
ఫలం, ఫలం.
ఫలము.
అది పొందుకున్నాను. అప్పుడు నీతిమంతున్నయ్యాను. నీతిమంతున్నయిన తర్వాత
సత్యములో.
సత్యం.
వెలుగు తేజ
సత్యములో.
తేజరిల్లుతున్నాం.
సత్యము కలిగెను.
వెలుగు తేజరిల్లు.
తేజరిల్లుచు.
నీతిమంతుల వెలుగు తేజరిల్లు.
సత్యము, నేను సత్యము కలిగి ఉన్నాను కాబట్టి సత్యము, సత్యమైన వెలుగు, వెలుగు ఇప్పుడు ప్రకాశించు
ప్రకాశించుచున్నది.
హల్లెలూయా.
నేనెందును మీ ఎందును సత్యమే సత్యం.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను.
వెలుగు కలిగెను.
మనము ఎప్పుడైతే ఆయన వైపు, ఆయన అంటే ప్రభు అయిన యేసు
వైపున
ప్రభు వైపు.
తిరిగి
వారు ఆయన తట్టు చూడగా
వారికి వెలుగు కలిగెను.
టైం ఎంత? ఈరోజు ఎవరండి?
ఒక్క నిమిషం అయింది, సరిపోయింది.
జీవన్ బ్రదర్.
33 అయింది. ఓ, నా టైం.
జీవన్ జీవన్ బ్రదర్ గారు.
ఎవరు ఈరోజు వాక్యము?
జీవన్, జీవన్ గారు.
జీవన్ బ్రదర్ గారు.
ఆమేన్. హల్లెలూయా. ఆరు ఆయన తట్టు తిరగగా వారికి వెలుగు కలిగెను. మనము యేసు వైపు తిరిగాము, ఆ వెలుగు మనకు
తిరిగినప్పుడు మనం కూడా మనం కూడా మనలో కూడా వచ్చింది.
అట్లా ఆయన వైపు తిరిగాము. ప్రభు ప్రతి ఒక్కరిని ఆశీర్వదించు. నీ వాక్యము మాకందరికీ కలుగచ్చి వాక్యము నాయనా ప్రభువా, నాయనా యేసయ్యా, ప్రతి ఒక్కరిని మాట్లాడు, ప్రతి ఒక్కరితో మాట్లాడమని నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభు యొక్క నామమున ప్రార్థన చేయి. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా. అందరికీ వందనాలు.
అందరికీ వందనాలు బ్రదర్ గారు.
వందనాలు బ్రదర్.
హల్లెలూయా.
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 హల్లెలూయా.